వర్షపు నీరు నిలువ ఉండకుండా డ్రైనేజీల ద్వారా దిగువ ప్రాంతానికి వెళ్లే విధంగా డ్రైనేజీ వ్యవస్థను ప్రక్షాళన చేయడం వలన ఎంత వర్షం కురిసినా రోడ్లపై చుక్కనీరు కూడా నిలవదని రాజమహేంద్రవరం సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి రాజమహేంద్రవరంలో ఇరవై రెండవ డివిజన్ ప్రాంతాన్ని పరిశీలించి అక్కడ ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ గత నెల రోజులుగా నగరంలోని డ్రైనేజీ వ్యవస్థను పటిష్టపరచడం కారణంగా ఏకదాటిగా దాదాపు ఎనిమిది గంటల పాటు వర్షం పడినా వర్షపు నీరు నిలవ ఉండకుండా డ్రైనేజీల ద్వారా దిగువ ప్రాంతానికి వెళ్లడం జరిగిందన్నారు. అయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఇంకా డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచవలసి ఉందని ఆ దిశగా నగరపాలక సంస్థ అధికారులు చర్యలు చేపడుతున్నారని తెలిపారు. గత ప్రభుత్వ నాయకులు డ్రైనేజీ వ్యవస్థపై దృష్టి సారించలేదని, ఆ మూలంగా డ్రైనేజీ వ్యవస్థ కుంటుపడి చిన్నపాటి వర్షానికే వీధులు జలమయం అయ్యేవని అన్నారు. గత నెల రోజులుగా ఆరోగ్య శాఖ, నగరపాలక సంస్థ అధికారులు సమన్వయంతో ప్రజల ఆరోగ్య దృష్ట్యా సీజనల్ వ్యాధులు ప్రబలకుండా శానిటేషన్, డ్రైనేజీ ప్రక్షాళన వంటి కార్యక్రమాలు చేపట్టడం వలన ఈరోజు వర్షపు నీరు వచ్చినా నిలువు లేకుండా డ్రైనేజీ ద్వారా పారుదల అయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్పొరేషన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బరాబరి ఎనిమిది గంటలు వర్షం ఆగకుండా వస్తూ ఉంది. గతంలో ఇదే పరిస్థితి అయితే మాత్రం ఎక్కడికక్కడ నగరం అంతా కూడా నీట మునిగే పరిస్థితి ఉన్నాయి. నీట మునుగుతున్న ప్రాంతాలు ఉన్నాయి. వాటిని టెక్నికల్గా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారం ఆలోచిస్తా ఉన్నాం. కానీ అసలు నీట మునిగే పరిస్థితే లేని ప్రాంతాలు కూడా నీట మునిగేటట్లు చేసేసారు గత ప్రభుత్వం వైసీపీ వారు. ఈ గత నెల రోజులుగా కూడా హెల్త్ డిపార్ట్మెంట్ సహకారంతో మా వారందరూ అంటే ఎన్డీఏ కూటమి నాయకులందరూ ఎక్కడికక్కడ డీసిల్టింగ్ చేయడం, డ్రైనేజీని ప్రక్షాళన చేయడం, వీటన్నిటి ఫలితం ఈ రోజున ఎనిమిది గంటలు వర్షం పడతా ఉన్నా చుక్క నీరు నిలబడరట్లా, ఎక్కడికక్కడ క్లీన్గా ఉంటా ఉంది. చాలా ప్రాంతాల నుంచి ఇదే మాకు వస్తున్న ఫీడ్బ్యాక్. చెప్పడం కాదు, నేను నా కళ్ళతో చూడాలి. వర్షంలో వచ్చి వీళ్ళ దగ్గర మాట్లాడితేనే కదా వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఉంటుంది, నాకు వాస్తవాలు తెలుస్తాయి. ఎందుకంటే వచ్చే మంగళవారం మరలా హెల్త్ డిపార్ట్మెంట్ వారితో సమీ సమీక్ష ఉంది. వారు చేస్తున్న దానికి ఇంకా ఏంటి బెటర్గా ఇంకా ఏం చేయాలి, ఎక్కడెక్కడ ఇంకా లోటుపాట్లు ఉన్నాయన్నది అన్ని అవగాహన చేసుకోవడానికి రాజమండ్రి సిటీలో తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికక్కడ ప్రజలందరూ మాత్రం ఎన్డీఏ కూటమి నాయకులు చేసిన కార్యక్రమం, హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో చేసిన కార్యక్రమాన్ని అందరు కూడా అభినందిస్తూ ఉన్నారు.